Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే పొంగల్ రోజు వీడియో, అంటే సంక్రాంతి పండుగ రోజు వ్లాగ్ అండి. ఇది చిన్న వ్లాగు, చాలా బాగుంటుంది, ఒకసారి చూడండి. ఒక వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి, ఓకేనా? సంక్రాంతి పండగ అంటేనే మనకు ముగ్గులు గుర్తొస్తాయి కదండి, ఫస్ట్ పాయింట్. కాబట్టి చాలా రోజుల తర్వాత, చాలా రోజులైంది, నెలలైందిలేండి, వాకిట్లో పేడ వేసి అలికి నేను చాలా రోజులు అయిపోయిందనమాట. ఎందుకంటే కొంచెం చిన్న రోడ్డు అయిపోయిందండి, కొంచెం కంఫర్ట్ లేదు, సో తొక్కేస్తారనమాట. సో అందుకోసమని నాకు ఇంట్రెస్ట్ లేకుండా పోయింది. మనం అలకడం తొక్కడం మనసు కష్టంగా అనిపిస్తుంది, అందుకు లోపల వరకే వేసుకునేదాన్ని. ఏదేమైనా సరే సంక్రాంతి పండుగ రోజు మంచిగా అలికి ముగ్గేసుకోవాలనుకున్నాను అనమాట. ఆ రోజైతే అందరూ నిద్రపోయిన తర్వాత, అంటే ఆల్మోస్ట్ చాలా 11 అయిందిలేండి, అప్పుడు ఇంకా బండ్లు రావు తొక్కవు అనుకున్న టైంలో నేనైతే ముగ్గు అయితే స్టార్ట్ చేశానండి. అయినా కూడా ఆ టైంలో కూడా చాలామంది తిరిగారు, బట్ అడే నిలబడుకొని నేను కొంచెం ముగ్గు అంతా కంప్లీట్ అయ్యి కలర్స్ అంతా వేసే వరకు బండిని పక్కకు పోమని రిక్వెస్ట్ చేశాను అనమాట. ఏం చేయలేమంటే చిన్న వీధి, చిన్న ప్లేస్ ఉంటుంది, ఆ ప్లేస్లో తొక్కద్దు అనే దానికి లేదు, పోవద్దు అనే దానికి లేదు. ఎందుకంటే కంపల్సరీ పోవాలి కాబట్టి మనం రోడ్డు అంతా ముగ్గేసుకుంటే తొక్కద్దు అనే దానికి లేదు కదా, అందుకోసమని అనమాట. ఇక్కడైతే నేనే వేసానండి. మక్క వేస్తాననింది కలర్స్, ఎందుకో మళ్ళీ చెడిపోతే అదొక సాటిస్ఫాక్షన్ ఉండదు అని నేనే వేసుకుంటాను అని నేనే వేసుకున్నాను అనమాట. కలర్సు, ముగ్గు సెలక్షన్ అంతా నేనే చేసుకున్నాను. ఇది కొత్త ముగ్గు అండి, వన్ టైం ఎక్స్పెరిమెంట్ అనమాట. జస్ట్ అలా చూశాను, వేసాను అనమాట. కనీసం పేపర్లో కూడా ఒక్కసారి కూడా ట్రై చేయలేదు. డైరెక్ట్గా నేను ఇక్కడే స్టార్ట్ చేశాను. చెడిపోతే మళ్ళీ ఒకసారి అలికి వేద్దాంలే అన్నట్లు చేశాను అనమాట. బట్ అదైతే ముగ్గు అయితే చెడిపోలేదు. ఏదైనా మనం మనసు పెట్టి చేస్తే చెడిపోదు అన్నదానికి ఇది ఒక నిదర్శనం అనమాట. చెడిపోలేదండి, కరెక్ట్గా ఎట్లా ఉన్నింది అట్లే ఎక్సలెంట్గా నాకు అయితే చాలా బాగా నచ్చింది ముగ్గు. సంక్రాంతి పండుగ రోజు మాత్రం వేసానండి, కనుమ పండుగ రోజు మళ్ళీ వేయలేదు. మళ్ళీ దానికి కావిలు కాయాలా కూర్చోవాలి అందుకోసమని. ఫైనలీ నా ముగ్గు అయితే ఇలా ఉందనమాట. మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నాకు ముగ్గులు వేయడం అంటే భలే ఇష్టం అండి. ముగ్గులు వేయడం, ఇలా ఎర్రమట్టి పెట్టడం, ఏవో కలర్స్ కంటే కూడా నాకు ఎర్రమట్టి అంటేనే చాలా ఇష్టము. బట్ సంక్రాంతి పండుగ రోజు అందరూ కలర్స్ వేసుకుంటారు కాబట్టి నేను కూడా కలర్సే వేశాను, లేకంటే నార్మల్గా నేను ఎర్రమట్టే పెడతాను. ఇదైతే మిద్ది పైన అండి, మిద్ది పైన కూడా చాలా రోజులైంది ముగ్గు వేయక, అక్కడ కూడా వేసాను. ఇక్కడ కింద అండి సింపుల్గా వేసాను, ఎందుకంటే మేము సంక్రాంతి పండుగ రోజు మా ఆయన వాళ్ళ నాయనమ్మకు తాతకు బట్టలు పెడతారండి మా అత్త వాళ్ళు. సో అందుకోసమని మేము కంపల్సరీ ఊరికి వెళ్ళాల్సిందే, వెళ్ళి దండం పెట్టుకొని రావాలన్నమాట. సో అందుకోసమని నేను తొందర తొందరగా ముందర వేసేసాను. ఇదైతే నైట్ వేసింది కదా, మళ్ళీ డే టైంలో ఒకసారి అట్లా చూపిస్తున్నాను అనమాట. నాకైతే చాలా బాగా నచ్చిందండి. చెరుకులు, హ్యాపీ పొంగల్ చాలా బాగా అనిపించింది. సింగిల్గా ఒక ముగ్గు వేసిన, నేను ఒక్క ముగ్గు ఎప్పుడు వేయలేదండి అసలు సంక్రాంతి పండగకు. ఈ సంవత్సరం ఒకే ఒక ముగ్గు వేసాను అనమాట. నేను బయట ఎర్రమట్టి ముగ్గులు అవి వేసుకుంటూ ఉంటే ఇంకా మార్నింగ్ తొందరగా వెళ్ళిపోవాలి కాబట్టి ఎవరెవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. అందరూ స్నానాలు చేశారు. భానుబాబు పూసామాన్లు <laughs> కడుగుతున్నాడు అనమాట. వాడికి పని చేయడం అంటే మహా బరువు అండి. ఇక్కడైతే మా ఆయన మా నాన్నకు జూలీకి బొట్లు పెడుతున్నాడు అనమాట. ప్రసాద్ వచ్చి చట్నీ చేసినాడు, కారం చేసినాడు, దోశకు అంతా రెడీ చేసినాడు. మళ్ళీ మా అక్క వచ్చి దోశ పోసిచ్చిందనమాట. ఇక్కడైతే మా నాన్నకైతే ఫస్ట్ టైం అండి నేను దోశ పెడుతూ ఉన్నాను. చాలా రోజుల తర్వాత పెడదాము అనిపించి చేస్తానన్నమాట. ఇది నేను పెట్టచ్చో చేయొచ్చో చేయకూడదో అది కూడా నాకు తెలీదు, బట్ నా మనసుకు అనిపించింది నేను చేస్తున్నాను అనమాట. అది ఎవరైనా తప్పుగా అయితే అనుకోవద్దు, ఓకేనా? ఇక్కడైతే నా శారీ చూడండి ఒకసారి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ శారీ వచ్చి మా అమ్మది, మా అమ్మకు వాళ్ళ తమ్ముడు తెసిచ్చాడు. ఆ శారీ కట్టుకున్నా నేను ఈరోజు. ఇక్కడ నేను మా నాన్నకు నేనైతే టెంకాయ కొట్టడం లేదండి, మా ఆయన దగ్గర అయితే కొట్టిస్తున్నాను. నేను చేస్తే ఎక్కదు అని పూజ చెప్పాడనమాట. సో అందుకోసమని మా ఆయన దగ్గర అయితే చేపిస్తున్నాను. నా బిడ్డకు ఆల్వేస్ నేనే చేయాలి, బట్ మా ఆయనే చేసేసినాడు. ఇక్కడ ఫైనలీ ఇలా ఉంది. చూద్దాం ఈ సంవత్సరం ఎలా ఉంటుందో ఏమో అని చూసి నెక్స్ట్ ఇయర్ తర్వాత ఆలోచిద్దాము ఎలా చేయాలి ఏమి అనేది. ఈసారి అయితే సింపుల్గా చేసుకున్నాం అనమాట. ఇలా సాంబ్రాణి వేసుకుంటే చాలా బాగా హ్యాపీగా ఉంటారంట చనిపోయిన వాళ్ళు. అప్పుడు మనకు కూడా మంచిగా చూసుకుంటారు అనేది మన పెద్దల నమ్మకం అండి. మా అత్త వాళ్ళైతే వాళ్ళ అత్త మామకు ప్రతి సంవత్సరం ఎన్ని కష్టం ఉన్నా ఎన్ని ఇబ్బందులు ఉన్నా గుడ్డలు అయితే పెట్టుకుంటారండి. ఫైనల్లీ టిఫిన్ అయితే తింటూ ఉన్నాం మేమందరం. దోశలు, చట్నీ, కారం. ఫైనల్లీ ఇక్కడైతే మేమైతే దోశలు తినేస్తున్నామండి, ఎందుకంటే బయలుదేరాలి కదా. సో అందుకోసమని అందరం అయితే వెళ్తున్నామండి. నేను, మా అక్క, ప్రసాదు, భాను, మా ఆయన అనమాట. లాస్ట్లో బయలుదేరింది మా అక్క, అంతవరకు రాను రాను అనింది, లాస్ట్లో బయలుదేరింది. ఇక్కడైతే బయలుదేరి ఊరికైతే వెళ్ళిపోతున్నామండి. ఊరికాడ విషయాలు ఏమీ నేనైతే షూట్ చేయలేదు, ఆడ పని చేసుకునేదానికే టైం సరిపోయిందనమాట. జస్ట్ పోవడం రావడం వరకే షూట్ చేశాను. మీరు కూడా మీ ఊర్లో పండుగ ఎలా జరుపుకున్నారు అనేది కూడా నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. బట్టలు పెట్టుకోవడం అనేది కంపల్సరీ అండి. ఎవరికైనా తెలియకనే ఉంటే తప్పకుండా పెద్దలను ఎవరినైనా అడిగి పెట్టుకోండి, అది మంచిది కూడా మనకు. మన పూర్వీకులు మనం బట్టలు పెట్టి వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ మనం పెట్టి మనం అలా పెట్టుకొని దండం పెట్టుకొని సాంబ్రాణి వేసుకోవడం వల్ల మనల్ని చల్లగా దీవించి మన పిల్లలు మంచిగా ఆయుర ఆరోగ్యాలతో ఉంటారనేది ఒక నమ్మకం అన్నమాట. అది నమ్మే వాళ్ళు నమ్ముతారు, నమ్మని వాళ్ళు గమ్మున అయిపోతారు. కొంతమంది మా ఇంట్లోనే ఉండారు అట్లాంటి వాళ్ళు అనమాట. సో నేనైతే గట్టిగా నమ్ముతానండి. సో అది విషయము. ఇంకొక విషయం ఏంటంటే ఫస్ట్ టైం ప్రసాద్ బండి తోలుతున్నాడు, చాలా దూరం అంటే లాంగ్ డ్రైవింగ్ చేస్తున్నాడు అనమాట. మామూలుగా బండి తోలడం అయితే వచ్చు, దూరం ఎప్పుడు బండి ఇచ్చింది లేదు, ఫస్ట్ టైం అనమాట. సో నేను కూర్చున్నాను, ఎట్లా తోలుతాడో ఏమో అనే ఉద్దేశంతో. కళ్ళు ఎగరేస్తున్నారు ఈడైతే ఈడు. అది విషయము. మొత్తానికి ప్రసాద్ కూడా మా ఊరికి బండి తోలుకొని నన్ను పిలుచుకొని వచ్చాడనమాట. ఇక్కడైతే భానుబాబు, మా అక్క, మా ఆయన కదా, ముగ్గురు కొంచెం ఇబ్బందిగా ఉంది, ఇబ్బందిగా ఉన్నా వస్తున్నారు, అందుకోసం అని ఎక్కినాడు అనమాట. సోది మొక్కమోడు వల్ల ప్రతిరోజు గొడవే అండి మా ఇంట్లో. మీ ఇంట్లో ఇలాంటి సోది మొక్కమోడు ఎవడన్నా ఉంటే కూడా మా కామెంట్ సెక్షన్లో చెప్పండి, ఓకేనా. ఫైనల్లీ నైట్కి అయితే రిటర్న్ అయిపోయినామండి. మేము ఇంటికి వచ్చేసరికి ఆల్మోస్ట్ 8 అయిందా అమరా, 8 అలా అయిపోయిందనమాట. చీకట్లో చిన్నగా మెల్లిగా ఇంటికి అయితే వచ్చేసాము. వీడియో అయితే ఇంతేనండి. మోస్ట్లీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. సంక్రాంతి పండుగ మీరు ఎలా చేసుకున్నారో ఒకసారి నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మళ్ళీ అందరికీ కనుమ, సంక్రాంతి, భోగి శుభాకాంక్షలు అండి. Thank you so much. Bye.